ఉప్పల్ ప్రెస్ క్లబ్ లో బిజెపి MP అభ్యర్థి ఈటల రాజేంద్రపై కొంతమంది దళితులు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. తమను హుజురాబాద్ లో ఇబ్బందులు పెట్టి కేసులు పాలు చేసి తమ భూములు లాక్కున్నారని ఆరోపించారు. కాగా ఈటల రాజేంద్రపై వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెడతారా అంటూ కొంతమంది ఈటల అనుచరులు ప్రెస్ క్లబ్ లో దాడి చేసి కుర్చీలు, ఎలక్ట్రానిక్ మీడియా లోగోలు ధ్వంసం చేశారు. దీనికి నిరసనగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా విలేకరులు ఆందోళనకు దిగారు.
ఈరోజు ఈటల దళిత బాధితులుగా మేము హుజురాబాద్ నుండి ఉప్పల్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈటల రాజేందర్కు సంబంధించిన గత 20 సంవత్సరాల నుండి హుజురాబాద్లో అనేక అరాచకాలు సృష్టించిండని అనేక మంది మీద, దళితుల మీద, బడుగు బలహీన వర్గాల మీద కేసులు పెట్టడం జరిగింది. మేము 17 కుటుంబాలు గత 2018లో ఎలక్షన్స్కు ముందు మా మీద, ఆయన మీద, ఆయన ఆస్తుల మీద సిబిఐ విచారణ జరిపించాలని వాల్ పోస్టర్ తీసిన తెల్లవారే మమ్మల్ని అరెస్ట్ చేసి 12 కుటుంబాలను జైల్లో పెట్టి 2 నెలలు అంటే దాదాపు 62 రోజులు ఎలక్షన్స్ తెల్లారి మమ్మల్ని రిలీజ్ చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పుడు అక్కడ తరిమి తన్నేస్తే ఇక్కడికి వచ్చిండు, మళ్ళా మల్కాజ్గిరిలో పోటీ చేస్తున్నాడు. అంటే మేము శాంతియుతంగా నిన్న ప్రెస్ క్లబ్ బుక్ చేయడం జరిగింది. ఈరోజు 10:30కు మేము 12 కుటుంబాలు ఇవాళ ప్రెస్ మీట్ పెడుతుంటే మా మీద ఇవాళ బీజేపీ శక్తులు అయిన అనుచరులు రాను రాను 50 మంది వచ్చి దాడి చేయడం జరిగింది, మమ్మల్ని కొట్టడం జరిగింది, మా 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 అనుచరులను కొట్టడం జరిగింది, మహిళలను కొట్టడం జరిగింది. దయచేసి ఇదంతా కూడా మందకృష్ణ మాదిగ గారు, ఇవాళ ఉషారాధన్ గారు, ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఇవాళ దళిత జాతి మీద, మా మీద కాదు, ఈటల దళిత బాధితుల సంఘం మీద దాడి జరిగింది కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకున్న ఒక ఉద్యమం ముసుగులో నడుస్తున్న ఒక దొంగగా మేము. దయచేసి ఏ1గా ఈటల రాజేందర్ను అట్రాసిటీ కేసుగా మా మీద, మేము అందరం దళితులం కాబట్టి అట్రాసిటీ కేసు బుక్ చేయాలి. వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా హిందుత్వ మతశక్తులు కూడా కాబట్టి వాళ్ళ మీద దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద దాడులు జరుగుతున్నాయి. అంటే ఇవాళ మా మీద ఇవాళ సంబంధిత నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాలలో ఆయన ఎవరెవరినైతే హత్య చేయించిండో సాక్ష్యాలు కూడా చూపించడం జరిగింది. ఒక ఉదాహరణ మీకు చెప్పగలుగుతున్నా. తల్లి వాళ్ళ కొడుకును కోల్పోయి ఎంత ఏడుస్తుందో దయచేసి ఇది ఈ సమాజానికి తెలియాలని ఒక్క నిమిషం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.